పక్షం నుండి ఎమ్మెల్యే సీటుకి పోటీదారుడిగా నేను ఈరోజు రావడం ఇది ఎన్నో జన్మల అదృష్టం. నాకు ఈ కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రజలకి నేను పుట్టినప్పటి నుండి ఇప్పుడు వరకు ఉండే ఒక రుణానుబంధం. ఈరోజు వరసిద్ధి వినాయకుడు దేవస్థానంలో కాంగ్రెస్ పక్షం కండువాలం కప్పినప్పటి నుండి, మన డీసీసీ భాస్కర్ అన్న కండువాలం కప్పినప్పటి నుండి ఈ రోజుటి వరకు గొప్ప గొప్ప మిరాల మిరాకిల్స్ని పలమనేరు ప్రజలు చూస్తూ ఉన్నారు, రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంది. ఇక్కడ మేమందరూ మాకే తెలియని ఒక ఇది. ఈరోజు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి శాలవ ఈరోజు నా మెల్ల పడడం అంటే ఇదంతా ప్రీ ప్లాన్డ్ కాదు, ఇది ఆటోమేటిక్గా భగవంతుడు అనేవాడు నడిపించుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఇది ఏది మేము ప్లాన్ చేసింది లేదు, అది ఆటోమేటిక్గా జరుగుతా ఇంతవరకు మీ ముందుకు వచ్చినాం. అతి తక్కువ కాలంలో చాలా కష్టపడి ఈరోజు మొదటి స్థానంలో ఉండామా రెండో స్థానంలో ఉండామా అనే ఒక డైనమాలోకి పెద్ద పెద్ద పార్టీలంతా కూడా డైనమా స్థితికి వచ్చేసినాయంటే ఇది ఆషామాషి అయిన విషయం కాదు. ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గంలో ఉండే సమస్యలును ఓకే, కానీ ఎస్పెషల్లీ ఈరోజు నేను పలమనేరు గురించే మాట్లాడాలనుకుంటా ఉన్నాను. పలమనేరు నియోజకవర్గంలో ఈ గత పది సంవత్సరాల ఇంకా జరిగిన అభివృద్ధి ఏమిటంటే పెద్ద పెద్ద వార్డు మెంబర్లు, పెద్ద పెద్ద నాయకులు అండర్లో ఉండే ఒక పంచాయతీలకు కూడా కనీసం నీళ్లు కూడా అందని పరిస్థితుల్లో ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. ఇది గత పది సంవత్సరాల నుండి పలమనేరులో జరిగిన అభివృద్ధి. ఇక రెండో అభివృద్ధి, కనీసం డ్రైనేజీ వ్యవస్థ కరెక్ట్గా లేదు, రోడ్ల వ్యవస్థ అస్సలు వాన పడితే రచ్చి రచ్చి అయిపోయి ఆ పడవలు వదులుకోవాల్సిన పరిస్థితికి వస్తున్నాయి కొన్ని కొన్ని ఊర్లు గ్రామాలు ఇవంతా చూస్తే. అదేవిధంగా టాయిలెట్స్ కానీ ఈ డ్రైనేజీ వ్యవస్థ కానీ అస్సలు లేదు. ఈ నాలుగే మనిషికి కావలసినవి, ప్రధానమైనవి. ఈ నాలుగు ఇవ్వడంలో పది సంవత్సరాల నుండి విఫలమైనారు రాజకీయ నాయకులు ఒకటి. రెండోది, కంపెనీస్ కానీ అన్ని విధాల మంది మిల్క్ సిటీ, సిల్క్ సిటీ చాలా అద్భుతమైన పలమనేరుకి ఒక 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 ఎక్స్ట్రాడినరీ ప్రకృతి సిద్ధమైన వనరులు కానీ, ఇక్కడున్న వాతావరణం కానీ, మంది ఒక ఆ పూర్ ఊటీ అనేసి ఏదో ఒక పేరు కూడా పెట్టినారంతా. ఇక్కడ పలమనేరులో చెప్తా ఉంటే చాలా సంతోషమైంది. కాబట్టి ఈ పూర్ ఊటీ లాంటిది మనము తప్పకుండా ఈ ఈ ఈ బెంగళూరుకి కానీ ఈ తమిళనాడు చెన్నైకి కానీ రెండు అతిపెద్ద సిటీలకి మిడిల్లో ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక వరం. దీన్ని ఎంత గొప్పగా అభివృద్ధి చేసుకోవచ్చు అంటే కంపెనీస్ని వందలాది వేలాది కంపెనీస్ని మనం ఇక్కడికి రాబట్టుకోగలగచ్చు. బెంగళూరు కంటే కూడా అతీతంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మనసు చేస్తే తప్పకుండా కంపెనీస్ అన్నింటినీ రాబట్టుకోవచ్చు. ఉద్యోగ అవకాశాలు ఇక్కడున్న యూత్ అందరికీ ఉద్యోగ అవకాశాలను కూడా కల్పించుకోవచ్చు. ఏదో ఒక మాట వరుసన ఈ నల్లగుడ్లపల్లిలో ఒక రెండు కంపెనీలు పడినాయి అని ఆ ప్రాసెస్ అంతా చెప్తా ఉంటే దాన్ని కట్ చేసుకొని మన అమరన్న టీం అంతా పెట్టినారు ఏడు లక్షలు ఎనిమిది లక్షలు వ్యూసులు. అన్నా అమరన్న, నేను అనింది మన అనుచరులకో వాళ్ళకో వీళ్ళకో రెండు మూడు సైట్లు ఇచ్చేదాని గురించి చెప్పలేదన్నా నేను ఆ రోజు. అమరన్న, ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీని ఒక బెంగళూరు ఎందుకు చేసిండకూడదు ఒక పారిశ్రామికవేత్తగా మీరు, అది నా పాయింట్. తప్పకుండా నేను మ్యారేజ్ నా మ్యారేజ్కి వచ్చి అన్నొచ్చి ఆశీర్వాదం ఇస్తే ఈరోజు మీ అందరి ముందర నేను నా భార్య అందరూ వచ్చేసి ఉన్నాం. ఆయన ఆశీర్వాదం ఇస్తే టీటీడీ కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకున్నాం. అదేవిధంగా మన వెంకటరెడ్డి అన్న గారు తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల నుండి ఎంత వ్యతిరేకత ఉంది, ఎంత దీనికి ఈరోజు వైఎస్ఆర్సీపీ పైన ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీలో వ్యతిరేకత ఉంది అన్నది మీ అందరికీ తెలుసు, ఇక్కడున్న వాళ్ళందరికీ తెలుసు, పలమనేరు కాన్స్టిట్యున్సీ మొత్తానికి తెలుసు. అభివృద్ధి అన్న పదానికి వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. తప్పకుండా అభివృద్ధి చేయకపోయినా పర్వాలేదు. ఈరోజు అందరూ చెప్తే చంద్రబాబు నాయుడు గారితో సహా అందరూ చెప్తున్న విషయం ఏమంటే ఆ కమిషన్ల గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, ఇంకో దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు, ఇంకోటి ఇంకోటి నేను మాట్లాడదలుచుకోలేదు. ఈరోజు పలమనేరు అభివృద్ధికి మీరు ఏం చేసినారు అనేది నేను వెంకటేగౌడని నేను ప్రశ్నిస్తూ ఉంటాను. మన అమరన్న మినిస్టర్గా ఉండి ఈరోజు ఏం చేసినారు వాళ్ళు? ఏదో అనుచరులకు లేదు ఎవరికో ఒకరికి నాలుగు సైట్లు ఇచ్చేస్తే సరిపోతుందా? ఎన్ని ఎన్ని తీసుకొని వచ్చిండొచ్చు, ఎంత పెద్ద ప్లాట్ఫామ్ వేసిండొచ్చు ఒక మాజీ మంత్రిగా ఆయన. కాబట్టి తప్పకుండా ఇంకా ఒకసారిగా మనం చూసినాము, ఒకసారి రెండు కిటాలుగా చూసినాము అమరన్న కూడా ఎమ్మెల్యేగా. బట్ కానీ ఎప్పుడు వచ్చేసిందన్న ఆ గొప్ప అభివృద్ధి అనేది పలమనేరు నోచుకోలేదు. తప్పకుండా ఈ పది సంవత్సరాలను ఇంకా ఏదైతే కోల్పోయినామో ఇది ఇంకా ఐదేండ్లలో, ఇంకా నెక్స్ట్ రాబోయే ఐదేండ్లలో ఒక గొప్ప అభివృద్ధిని పలమనేరులో మనం చూస్తూ ఉన్నాం. అది ఎంత గొప్ప అభివృద్ధి అంటే ఇరవై నాలుగు గంటలు రాత్రి పొగులు రాత్రి పన్నెండు గంటలకి ఇంటి లోపల కుళాయి తిప్పితే నీళ్ళు రావాల. ఏమప్పా ఇది ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది మీకు అందరికీ. అబ్బా ఇరవై నాలుగు గంటలు నీళ్ళ ఎందుకు ఇవ్వకూడదు సార్? ఇరవై నాలుగు గంటలు నీళ్లు లేని ఒక జీవితం అది నా దృష్టిలో అది జీవితమే కాదు. పొగులు నీళ్ళు ఇస్తాం, రాత్రి నీళ్ళు ఇవ్వమంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మనిషికి నీళ్ళు లేకపోతే బతకడం ఎట్లా? ఒకటి నా ప్రశ్న. ఇచ్చండి, వారానికి ఒకసారి నీళ్ళు వదులుతున్నారు సార్, నీటి సమస్య లేదు అంటున్నారు. వారానికి ఒకసారి నీళ్ళు వదలడం నీటి సమస్య లేనట్లు కాదు. వారానికి ఒక దినం నీళ్ళు వదలడం అంటే అది ఆ వారమంతా ఏం చేస్తున్నారు? డ్రమ్ములకు పట్టుకుంటా ఉన్నారా, లేకపోతే ఎక్కడ సొంపులు వదులుకుంటారు? ఎట్లా బతుకుతా ఉన్నారు మీరంతా? తప్పకుండా బెంగళూరులో అయితే వేరే నగరాల్లో అయితే రెండు గంటల సేపు కాదు, ఒక్క ఐదు నిమిషాలు నీళ్ళు రాకపోతే విలవిలలాడిపోతారు. టాయిలెట్లో పోయి నీళ్ళు రాకపోతే ఎట్లా, టాయిలెట్లో నీళ్ళు లేకపోతే ఎట్లా అని అనేసి పెద్ద జగడాలైన సందర్భ సందర్భాలు ఉన్నాయి. కాబట్టి నీళ్లు ఇరవై నాలుగు గంటలు పలమనేరుకు అందించగలిగే ఒక ఇది ఈ కాంగ్రెస్ పక్షం నుండి మన నల్లగొట్లపల్లి బి శివశంకరు ఈరోజు భుజాన్ని ఎత్తుకున్నాడు. మా ఆడబిడ్డలు అందరూ ఇక పైన నీళ్ల గురించి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతి ఇంటికి కొళాయేసి ప్రతి ఇంటి నీటి సమస్యని తీరుస్తాను. ఇది నా వాక్కు, ఇది కాంగ్రెస్ పార్టీ ఇంకోటి ఇది కాదు, ఇది నా ఇండివిజువల్గా పలమనేరులో ఇది నా మేనిఫెస్టో అనుకోండి, పలమనేరు నా మేనిఫెస్టో అనుకోండి. నేను కష్టపడి ఇక్కడ గెలిచి ఇక్కడ ఉండి ఏ ఫండ్స్ వస్తుందో ఏ ఫండ్స్ రాదో అన్నింటినీ సమకూర్చుకొని తప్పకుండా చేయగలిగేంత నేను చెప్తున్నాను. కాబట్టి తప్పకుండా నెక్స్ట్ ఐదేళ్లలో ప్రతి నీటి సమస్య అనేది క్లియర్ అవుతుంది. డ్రైనేజీ ప్లస్ ప్రతి ఒక్కరికి టాయిలెట్ కానీ, ప్రతి ఒక్కరికి డ్రైనేజీ కానీ, ప్రతి ఒక్కరికి రోడ్లు కానీ, ఇది నాది ప్రధానమైన ఒక వాక్కు. రెండోది ఉద్యోగ అవకాశాలు, అవన్నీ యూత్కి ఏమేమి చేయాలనేది ప్రణాళికలంతా చేస్తాం. ఇది కాకుండా కాంగ్రెస్ పక్షం నుండి అద్భుతమైన పథకాలని ఈరోజు రూపాయలు ఎవరెవరైతే రైతులు రుణం తీసుకున్నారో వాళ్ళకి ప్రత్యేక హోదా పది సంవత్సరాల గ్యారంటీ. కాంగ్రెస్ పక్షానికి ఓటు పడి గెలిచిన తక్షణమే సంతకం, మొదటి సంతకం ప్రత్యేక హోదా పైన ఉంటుంది. అదేవిధంగా ఇల్లు లేని వాళ్ళకి, అమ్మా కాన్స్టిట్యున్సీలో ఎవరెవరికి ఆంధ్రప్రదేశ్లో కూడా మన మన గవర్నమెంట్ రాగానే ఇల్లు లేని వాళ్ళకి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఉచిత విద్య ఎల్కేజీ నుండి పీజీ వరకు అద్భుతమైన పథకానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అదేవిధంగా వృద్ధులకి వితంతువులకి వీళ్ళకి నాలుగు వేల రూపాయలు, మూడు వేలు కాదు, నాలుగు వేల రూపాయలు పింఛను. అదేవిధంగా వికలాంగులకి ఆరు వేల రూపాయలు పింఛన్ తోటి ఈరోజు అద్భుతమైన గ్యారంటీ వచ్చేసి కాంగ్రెస్ నుండి ప్రకటించింది. ఉపాధి హామీ కూలీలకి ఒక రోజుకి నాలుగు వందల రూపాయలు ఉపాధి వేతనం అనేది ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు చూసింది అద్భుతమైన పథకం. అదేవిధంగా కేంద్రంలో ముప్పై లక్షల ఉద్యోగాలు, రాష్ట్రంలో రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు మొట్టమొదటి సంతకం అవుతుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే. మనకి కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఒక లక్ష రూపాయల సంవత్సరానికి ప్రతి పేద కుటుంబ కుటుంబంలో ఉండే పెద్ద మహిళకి ఆమె అకౌంట్కి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లోకి పడడం అంటే అంత ఆషామాషి అయిన విషయం కాదు. రైతుకి గిట్టుబాటు ధర లేకుండా టమాటాలు పారపోసేది, కూరగాయలు పారపోసేది, పంట పెడితే అదృష్టం పైన ఇట్లా ఆకాశాన్ని చూసుకుంటే దేవుడా రేటు వస్తే బతుకుతా, లేకుంటే బెంగళూరు వెళ్ళిపోతా, లేకుంటే అక్కడ ఇక్కడ పోయి పని చేసుకుంటా, వాచ్మ్యాన్ లాగా బతుకుతానని చెప్పి బతికే వాళ్ళందరూ ధైర్యంగా మళ్ళీ రైతై మళ్ళా వచ్చి రైతుగా మీరు వచ్చేసి చేసుకున్న రైతు రాజు అనే దానికి మద్దతు ధర, రైతు పెట్టుబడి మీద యాభై లాభంతో యాభై పర్సెంట్ లాభంతో మద్దతు ధర అంటే ఇది ఆషామాషి అయిన విషయం కాదు. ఇలా మన కర్ణాటకలో కానీ ఐదు పథకాలతో అయితే తెలంగాణలో ఆరు పథకాలంటే తొమ్మిది తొమ్మిది గ్యారంటీలతోటి ఈరోజు ఆంధ్రప్రదేశ్ మీ అందరి ముందుకు వచ్చింది. ఒకటి. రెండోది, అందరు క్యాండిడేట్లు నూట డెబ్బై ఐదు మంది క్యాండిడేట్లు నా సహోదరులు, నా పక్కనున్న వాళ్ళు, ఆశావాహులు అందరికీ నా విన్నపం ఏమంటే, టికెట్ గెలవమేమో అనే పాయింట్ ఉంటే టికెట్ అవసరం లేదు, తీసుకోవాల్సిన పని లేదు. టికెట్ గెలవస్తాము అనేదానికి మీరు చెప్పడానికి, టికెట్ ఓడిపోతాము అని చెప్పడానికి మనమెవరండి చెప్పడానికి? టికెట్ ఓటమి గెలుపు అనేది మన చేతిలో ఎక్కడుంటుంది? తప్పకుండా భగవంతుడి చేతిలో ఉంటుంది. ఆఖరి క్షణం వరకు మనము గెలుపు పైన వెళ్ళాల. చంద్రబాబు నాయుడు గెలుస్తాడు, మనం ఎందుకు గెలుస్తాము? నో, మనమే గెలుస్తాము. ఆఖరి క్షణం వరకు భగవంతుడి డెసిషన్ ఉంటుంది. పదిహేడు రోజుల్లో మన మన కోలారు నియోజకవర్గం పదిహేడు రోజుల్లో బీఫామ్ ఇస్తే గెలిచిన సందర్భాలు ఉన్నాయి. మన కొత్తూరు డాక్టర్ జి మంజునాథ్ అన్నగారు, ఆయన ఎందుకు మనం ఇన్స్పిరేషన్గా తీసుకోకూడదు? నా రాజకీయానికి ఒక ఇన్స్పిరేషన్, నా రాజకీయ దైవం, నా రాజకీయ గురువు, నాకు అన్ని దగ్గరుండి చూసిన వ్యక్తి మన కొత్తూరు డాక్టర్ జి మంజునాథ్ గారు. అదేవిధంగా నేను సగౌరవంగా ఈరోజు చెప్పుకుంటాను, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నకి ఒక ఏకలవ్య శిష్యుని. ఏకలవ్య శిష్యుడిని ఎందుకంటానంటే, ఇదే ఆర్ఆర్ ప్యారడైజ్లోకి ఆయన వచ్చినప్పటికీ ఆయనకు దూరంగా ఉన్నాను, కానీ కారు ముందర పెట్టుకొని ఆయనతో డైరెక్ట్గా నేను కలవలేదు. అదే ఆ తల్లి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ అమ్మగారు నన్ను ఆశీర్వదించి, నేను గత పదహైదు సంవత్సరాల నుండి అయ్యప్ప స్వామి మాలేస్తే ఐదు సంవత్సరాల నుండి మన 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 పుంగనూరులోని దేవస్థానానికే, సదుం దేవస్థానానికే నేను వెళ్తాను. ఆ తల్లి ఆశీర్వాదం ఇచ్చి, అమ్మా నీ కోరిక ఫలించుగాక అనేసి ఆశీర్వాదం ఇచ్చినారు. అదే అన్న తమ్ముడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న తమ్ముడు ద్వారకానాథ్ అన్న పదివేల నూట పదహారులు ఇచ్చి నీ కోరిక ఫలించుగాక అని చెప్పని ఇచ్చిరి. నేను ఆ రోజు కోరుకున్న కోరిక ఏమిటంటే, దేవుడా ఎప్పుడైనా పలమనేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయ్యి నేను తప్పకుండా సమస్యలన్నీ నేను నెరవేర్చల్లా అని చెప్పేసి ఆ రోజు కోరుకున్న కోరిక. ఇప్పటికీ నాకు ఫోటో ఉంది, బీవీఎన్ క్రియేషన్స్ కమ్యూనిటీలో నేను ఆ రోజే వదిలినాను. కాబట్టి తప్పకుండా నేను ఆయన్ని దూరం నుండి అబ్జర్వ్ చేస్తూ వచ్చినాను. ఆయన మాలలేసేది మాకు ఇన్స్పిరేషన్, అందుకే మేము మాలలేసినాం. ఆయన నిష్ఠ చూసి మేము నిష్ఠగున్నాం. కాబట్టి పార్టీలకు అతీతంగా ఒక వ్యక్తిలో గొప్ప ఉంటే గొప్పను ఒప్పుకునే మనస్తత్వం నాది. అమరన్న కూడా నాలుగు నాలుగు అంగుళ్ళు, షాపులు, హోటల్స్, అవుట్లకి వీటికి అన్నిటికీ పెట్టినప్పుడు నాకు అంత మాత్రమే అభివృద్ధి జరిగింది కదా నల్లగుట్లపల్లిలోని. కానీ నా ఇంటెన్షన్ అది కాదు అభివృద్ధి అంటే. నా ఇంటెన్షన్ పలమనేరు తప్పకుండా గొప్ప గొప్ప కంపెనీలు కనీసం ఒక వంద నుండి రెండు వందల మూడు వందల కంపెనీలు తీసుకొని రాగలగల. అది మినిస్టర్ ఉన్నారు కదా, లేకపోయింటే నో ప్రాబ్లం. ఎమ్మెల్యే కాదు, హీఈస్ మినిస్టర్. మినిస్టర్ ఏం చేసినారు? ఇక్కడ పలమనేరులోనే కంపెనీలు లేకపోతే ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఏం చేసింటారు ఆయన? ఒకసారి ఆలోచన చేయండి దయచేసి. మెయిన్ మేజర్ పాయింట్ మీ అందరికీ చెప్తా ఉన్నాను. అయ్యో లీడర్లు ఉన్నారు ఇక్కడ, మనము వీళ్ళే లీడర్లు ఇక్కడ ఉండేవాళ్ళు, వీనే ఎమ్మెల్యే, మనం ఏడప్ప ఈ లీడర్ల దగ్గరికి ఎమ్మెల్యేల దగ్గరికి? నో, కాంగ్రెస్ పక్షం వైఎస్ఆర్సీపీలో ఉండే నాయకులందరిది కాంగ్రెస్ పక్షం, కాంగ్రెస్ పక్షం తల్లి పక్షము. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ పక్షం ఇంకా పోయిన వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ పక్షం ఇంకా పోయిన వాళ్ళు. లాస్ట్ టైం వెయ్యి ఐదు వందల ఓట్లు, రెండు వేల ఓట్లు, మూడు వేల ఓట్లు, ఐదు వేల ఓట్లు ఎన్ని పర్సెంట్లో కాంగ్రెస్ పక్షానికి వస్తే రిమైనింగ్ మొత్తం పర్సెంట్ అంతా వైఎస్ఆర్సీపీ టీడీపీ తీసుకున్నాయి. ఈరోజు వైఎస్ఆర్సీపీలో టీడీపీలో ఉండే ప్రతి ఒక్క నాయకులు, ప్రతి ఒక్క కార్యకర్తలు ఉండే వాళ్ళందరూ ఈ కాంగ్రెస్ ఇంకా పోయినోళ్ళు. ఇది మీ పక్షమయ్యా, మీ పక్షం ఇది, మీ అందరిది ఇది, మాది కాదు. మేము ఈరోజు వచ్చిండొచ్చు, మీరందరూ వదిలేకపోతే భుజస్కంధాల మీద వేసుకోండొచ్చు. ప్లీజ్ అందరికీ రెడ్ కార్పొరేట్ ఉన్నది ఈ ఈ పలమనేరులో, ఈ ఆంధ్రప్రదేశ్లో. అందరూ మీ పక్షానికి మీరు రండి, మీ పక్షంలో మీరు వచ్చి కష్టపడండి. పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మహానుభావులు. ఆయన ఆశీర్వాదం. ఈ చెయ్యి మన రెడ్డప్ప రెడ్డి అన్న పాదం తాకిన చెయ్యి, ఈ చెయ్యి మన భాస్కర్ రెడ్డి అన్న పాదం తాకిన చెయ్యి, ఈ చెయ్యి మన సివి కుమార్ అన్న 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 పాదం తాకిన చెయ్యి. ఒక విగ్రహం కట్టి వైఎస్ఆర్ జంక్షన్ అని పేరు పెట్టి ఆయన ఈరోజు ఇంకేం చేయాల్సిన అవసరంలా. ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న ఉన్న ప్రీతి, కాంగ్రెస్ పార్టీకి కష్టపడిన మన సివి కుమార్ అన్నతో సహా అందరూ పాదాలు తాగిన చెయ్యి చెయ్యి. అదేవిధంగా మన జనార్దన్ గౌడ్ అన్న, మన పార్థసారథి అన్న, ఈ విధంగా సీనియర్ నాయకులను చెప్పుకుంటా పోతే చాలామంది పేరు పేరున అందరూ పాదాలు తాకిన చెయ్యి. అరే ఒక నెలలో ఎందుకు ఇంత మిస్మరైజ్ అయింది, ఎందుకు ఇంత స్థాయికి ఉంది, ఎందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఈరోజు తలుచుకుంటా ఉంది పలమనేరుని అంటే ప్రతి ఒక్కరిలో కసి ఉంది, ప్రతి ఒక్కరిలో కసి ఉంది. మా అన్న చెప్పినట్లు లక్షల విత్తనాలు ఉన్నాయి, వర్షం లేదు. కాంగ్రెస్ అనే మొలకలు లక్షలు ఉన్నాయి, విత్ వర్షం లేదు కాంగ్రెస్ పక్షంలో. ఈరోజు వర్షం పడింది. ఈ భగవంతుడి ఆశీర్వాదంతో కాంగ్రెస్ మన పలమనేరు కాంగ్రెస్లో ఒక తుఫాను వర్షం పడింది. ఈరోజు అన్ని మొలకలు ఎత్తినాయి. నిన్న టికెట్ అనౌన్స్మెంట్ రోజు మూడు వందల నుండి ఐదు వందల మధ్యలో ఓన్లీ కార్యకర్తలు, లీడర్సు అక్కడ వైఎస్ఆర్ గారి దగ్గరికి పోయినాం. ఆయన సమాధి దగ్గరికి పోతే ఆ రాష్ట్రం మొత్తము ఒక వైపు అయితే పలమనేరు ఒక వైపు ఉండాలి. అది చూసి జనాలు కదా, కార్యకర్తలు, లీడర్స్ పోయినాం. కాబట్టి ఈరోజు పలమనేరులో ఎవరు ఎన్ని చెప్పినా ఈ కాంగ్రెస్ పక్షం బలమైన మెజార్టీతో ముప్పై నలభై వేల మెజార్టీతో తప్పకుండా గెలిచి తీరుతుంది. ఎందుకు గెలుస్తుంది? టీడీపీ ఇండైరెక్ట్ పొత్తులో ఉండ్రి ఏమో చేస్తా ఉండ్రి, ఈరోజు డైరెక్ట్ పొత్తుకు వచ్చినారు. ఏ ముస్లిం మైనారిటీ కూడా బీజేపీకి ఓటేయమనేది డైరెక్ట్గా చెప్పే పాయింట్. ఈరోజు కడుపు కాలింది టీడీపీలో ఉండే ముస్లిం మైనారిటీలందరికీ ఓపెన్ స్టేట్మెంటు. అల్లా చదివేనప్పుడు కూడా ఓ భగవంతుడా నేను టీడీపీ కోటేస్తా ఉన్నానే అని చెప్పిన బాధపడతా ఆయన ప్రార్థన చేసే ఘోషను చూస్తూ ఉన్నాం. ఆయన లీడర్గా ఉన్న బూత్ లోపల పోతే వేసేది కాంగ్రెస్కే. ఇది సత్యం కాదా?
ఆ బాధ, ఆ ఘోష వాళ్ళకంతా కాంగ్రెస్ పక్షం మా పుట్టినిల్లు అని చెప్పి ఈరోజు చూస్తూ ఉన్నారు. రెండోది రెండోది ఈ కాంగ్రెస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీలో విసిగిందిపోయిన ప్రతి ఒక్కరూ అరే కాంగ్రెస్ పక్షంలో ఈ విధంగా లేదే, కాంగ్రెస్ పక్షం ఉంటే బాగున్నే, ఈ తల్లి పక్షము ఎప్పుడెప్పుడు రావాల దేవుడా, ఒక కరెక్ట్ అయిన క్యాండిడేట్, కరెక్ట్ అయిన లీడర్, కరెక్ట్గా నడిపించే వాళ్ళు, కరెక్ట్గా ముందుకు తీసుకొని పోయే వాళ్ళు రావాలని చెప్పని గత ఐదు పది సంవత్సరాల నుండి వెయిట్ చేసే ప్రతి ఒక్కరికి రెడ్ కార్పొరేట్ ఉంది. వందలాది కాల్స్ నా వెనకమ్మడి ఎంతోమంది కాల్స్ చేస్తా మాట్లాడుతా ముందరికి వెళ్తా ఉన్నారు. కేవీపీ రామచంద్రరావు గారు మొదటి గురువు అని చెప్తాను నేను నాకు ఈ రాజకీయంలో. ఎందుకంటే ఆయన ద్వారా ప్రస్తావన నాది ఆరంభమయ్యి మన గిడుగుర రుద్రరాజన్న నా జీవితాంతకాలము అన్నగారిని నేను మర్చిపోలేను. అదేవిధంగా మన జంగా గౌతమ్ అన్న కానీ మన షర్మిలక్క ఏ జన్మంలో ఏ రుణమో ఏ బంధమో ఏదో తెలీదు అక్క. ఇదే పలమనేరులో వైఎస్ఆర్ జంక్షన్లో మా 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 పొలము, ఇక్కడే ఆవులు మేపినాం, ఇక్కడే కష్టపడినాం. ఈరోజు అదే ఆవుల షెడ్ కిందే పార్టీ కార్యాలయం ఆఫీస్గా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినాం. అదే మా పొలం పక్కనే వైఎస్ఆర్ గారి విగ్రహం, రాష్ట్రంలో అతిపెద్ద విగ్రహాల్లో ఇదొకటి. అక్కడే వైఎస్ఆర్ జంక్షన్. ఆ వైఎస్ఆర్ జంక్షన్లోనే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పాదాల చెంతన ఈరోజు ఈ పార్టీ కార్యాలయం ఆఫీస్ నుండి ఈ యుద్ధం మొదలైంది. తిరిగి కర్ణాటకలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ వచ్చిందో, ఏ విధంగా అయితే తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిందో, అదేవిధంగా ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాదాల చెంతన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ తిరిగి ప్రారంభమయ్యేదానికి ఒక అలజడి సృష్టి, ఒక అలజడి వచ్చేసి ఏర్పాటైంది. ఈరోజు అన్నా ఈడ వైఎస్ఆర్సీపీ మీరు కదన్నా కట్టింది, నా ఈ కాంగ్రెస్ పక్షంకి మేమందరూ పనిచేసిన వాళ్ళు నాయనా, ఈరోజు నువ్వు వచ్చినావు, కాంగ్రెస్ పక్షం మా అందరిది, మేమందరూ పనిచేసినాము, ఇది నిజం ఒప్పుకోవాలి కదా. ఏదో తెలిసే తెలియక రెండు జెండాలు కడితే మేము ఎందుకు అంటాము నాయనా, ఆ విగ్రహం మీది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అంటే అది అందరిది అందరిది అనే ఒక దీన్ని తప్పకుండా తీసుకొని వచ్చి మాట్లాడుతూ ఉన్నా అంటే I'm really happy. కాబట్టి ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో ఉన్న అందరూ పార్టీలకు అతీతంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం స్థాపించడానికి, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని రావడానికి ప్రతి ఒక్కరూ నడుం బింగి నడుం బిగించి ముందరికి వెళ్తూ ఉన్నారు. I'm really happy. అదేవిధంగా గ్రామాల్లో ఉండే తల్లులు, అమ్మ మీరందరూ దయచేసి ఆలోచన చేయండి. అదేవిధంగా యువకులందరూ ఆలోచన చేస్తూ ఉంటారు ఆల్రెడీ.
ముసలి అందరూ వయసు అయిపోయి చాలా బాధలు పడుతూ ఉండేవాళ్ళు. కొంతమందికి పింఛన్ చిక్కి కొంతమందికి పింఛన్ చిక్కనా ఉండేవాళ్ళు. ఈ పలమనేరులో వీళ్ళు వాళ్ళని కాదు, రైతులు ఇంకా తాగునీరే లేకపోతే సాగునీరు ఇంకేముంది సార్, అంతా వదిలి ఖాళీ అయిపోయినారు పలమనేరు అంతా. వీళ్ళందరూ తిరిగి తప్పకుండా వచ్చేసి ఇదే పలమనేరు నియోజకవర్గం రావాలా. ఇదే కౌండిన్య నదిలో ఒక్క కట్టగడ ఒక్క కట్టగడ వదలకుండా అని ఒక్కసారి నది పారితే కౌండిన్య నది తప్పకుండా అన్ని అన్ని చెరువులకి డంపింగ్ చేపించే విధంగా కానీ, ఇంకా నీటి రిజర్వాయర్లు కానీ, నీటి ప్రాజెక్టులు ఏవేవైతే అమర్నాథ్ రెడ్డి అన్న ఆరంభం చేసి, మన వెంకటేగౌడన్న ఆరంభం చేసి ఏవేవైతే వదిలేసినారో, విఫలమైనారో అన్నీ ఆరంభం చేసి వదిలేసిండేటివే. ఆ టైంలో అన్ని వాగ్దానాలు ఇచ్చిండేటివే. మీరందరూ ఛానల్స్ వాళ్ళు రిమైండ్ చేసుకోండి, మీ దగ్గర అన్ని వీడియోలు ఉంటాయి. ఈ వాగ్దానం ఆ వాగ్దానం అని అన్ని వాగ్దానాలు ఇచ్చినారు, ఎవరు పట్టించుకోలేదు.
నువ్వు ఎలా చెయ్యి ఇట్లా ఇట్లా వచ్చేది? చెయ్యి ఇట్లా వస్తా ఉండేది.
వస్తే ఈ పార్టీ లేకపోతే ఆ పార్టీ ఏమోలే అనుకున్నారు. బట్ కాంగ్రెస్ ఈరోజు వచ్చింది, బలంగా ప్రశ్నిస్తుంది, తప్పకుండా చేసి చూపిస్తుంది. ఈరోజు నేను నల్లగొట్లపల్లి శివశంకర్ని ఈరోజు బీవీఎం శివశంకర్ అంత ఎదిగిండొచ్చేమో, గొప్పగా వెళ్ళిండొచ్చేమో, కానీ ఎప్పుడూ మీ బిడ్డని, మీ మీ మీతో పాటు ఉండేవాడిని, మీ సామాన్యుణ్ణి, మీ ఇంటి బిడ్డని, మీ ఇంట్లో మీ అన్న ఎమ్మెల్యే అవుతా ఉన్నాడు ఈరోజు, మీ ఇంట్లో మీ కొడుకు ఎమ్మెల్యే అవుతా ఉన్నాడు ఈరోజు. ఇదే నల్లగొట్లపల్లి నుండి తప్పకుండా ఇదే వైఎస్ఆర్ జంక్షన్ నుండి చెప్పే మాట ఏమంటే, ఈరోజు రెండు లక్షల యాభై ఐదు మంది ఎమ్మెల్యేలు మన మన పలమనేరు నియోజకవర్గంలో ఉన్నారు. అంటే ప్రజాపాలన మొదలవుతుంది. ప్రజలందరూ లంచాలు ఇచ్చి ఆడు తిరిగి ఈడు తిరిగి ప్రభుత్వ ఆఫీసులు వెనకబడి చెప్పులు అరిగిపోయేట్లుగా తిరగాల్సిన అవసరం లేదు. అయితే ప్రభుత్వం మీ ఇంటి దాకా వస్తుంది, లేదా మీరు వస్తే తప్పకుండా రెస్పాండ్ అవుతుంది. చాలామందితో నేను మాట్లాడినాను ప్రభుత్వ అధికారులతో అంతా. కాబట్టి తప్పకుండా ఇకపైన ఈ ప్రపంచం మొత్తం, ఈ భారతదేశం మొత్తం పలమనేరు నియోజకవర్గ వర్గం వైపు చూస్తుంది. అంత గొప్ప పాలన. పోలీస్ అధికారులు అందరూ అన్నా మనమందరూ కలిసిమెలిసి ఈరోజు పోలీసు వాళ్ళు అందరూ వాళ్ళకో వీళ్ళకో భయపడాల్సిన పని ఉండదు. ఐదు సంవత్సరాలు పోలీస్ అంటే ప్రతి నాయకుడు భయపడాలా, ఎమ్మెల్యే భయపడాలా, ప్రతి ఒక్కరూ భయపడాలా. ఆ రోజులు తీసుకొని వస్తాం. ప్రతి ఒక్క ఆఫీసరు వాళ్ళకి గౌరవం ఇస్తాం. మీరు ఎవరు తొత్తులు కాదు, మీ స్వేచ్ఛగా మీరు వచ్చేసిందన్న పనులు చేసుకునే రోజులు ఆరంభమవుతాయి. తప్పకుండా ఇక పైన పలమనేరులో అభివృద్ధి అనేది మీరందరూ చూస్తారు. ఇంతటితో క్లుప్తంగా నా ఒక ప్రసంగాన్ని ముగిస్తూ, అదేవిధంగా ఇంత దూరం నడిపించుకొని వచ్చినారు, లేకపోతే ఇంత దూరం నేను ఎట్లా నడుస్తాను. ఇది టీడీపీ వైఎస్ఆర్సీపీని కాదు, ఇది కాంగ్రెస్ పక్షం సముద్రం. బిడ్డల్లాంటి రెండు పార్టీలు ఈరోజు పలమనేరులో తల్లి పక్షాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీ అందరిదే అని చెప్పి మీకే వదిలేస్తా ఉన్నాను. తప్పకుండా కష్టపడి పని చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటాం, వెనకడిగేయం. తప్పకుండా గెలుపుతో మళ్ళీ ఒక గొప్ప సక్సెస్ మీట్ని అందరితో కూడా గెలిచిన తర్వాత అందరూ సహోదరులు, నా పాత్రికేయ సహోదరులు ఆ క్షణానికే గుర్తొస్తారు. ఎందుకో నాయకులకి ఆ వైఎస్ఆర్సీపీ లీడర్లు ఆ గుర్తురారు, రెండేళ్ళైనా మూడేళ్ళైనా ఎవరికి గుర్తురారు. ఎలక్షన్ అయ్యే కొందరికే పెద్ద పెద్ద నాయకులందరూ వచ్చేస్తారు ఇంటి దగ్గరికి. సార్ అన్నా అన్నా నమస్తే అన్నా, ఏమన్నా ఏం బాగుండారన్నా, ఎంత పెద్ద లీడర్ అయినా పక్కన పెట్టేస్తారు. ఎలక్షన్ వచ్చిన టయానికి ఇంటికి వస్తారు. ఏం ఆ లీడర్లకు తెలియదా?
ఆ లీడర్లకు తెలియదా? ఆ ఘోష వినపడలేదా? ఎలక్షన్ రోజుల్లోనా మీకు పెద్ద పెద్ద నాయకులు ఘోష వినపడేది? దానికి ముందు ఘోష కనపడదా? నేను ఎగ్జాంపుల్స్ అంతా చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతెంత పెద్ద నాయకులు ఉండారు, ఎంతెంత పెద్ద మహానుభావులు ఉండారు, గొప్ప గొప్ప రాజకీయ నాయకులు ఈ పలమనేరులో ఉండారు. ఎమ్మెల్యేకి మించిన వాళ్ళు ఈరోజు ఎమ్మెల్యే అయినారంటే ఎందుకైనారండి? ఏళ్లలో చెప్తా, నలుగురు ఐదు మంది నాయకులు, పది మంది నాయకులు, పట్టుమని పది మంది నాయకులు వస్తే కదా ఈరోజు ఎమ్మెల్యేగా ఉండారు. ప్రతి ఒక్కరిని ఎలక్షన్ వచ్చినప్పుడు హడావుడి చేస్తే తెలియదా వాళ్ళకి? ప్రతి ఒక్క గుండెల్లో నాటుకుపోయింది. ఈరోజు కాంగ్రెస్ పక్షం రావాలని చెప్పని ప్రతి ఒక్కరూ నన్ను ప్రోత్సహించి నడిపించి ప్రతి నాయకులు ఈరోజు నన్ను ముందరకు తీసుకోబోతా ఉన్నారు. ఆ శక్తే కదా నేను నడుస్తాను. ఈరోజు బీవీఎం శివశంకర్ నథింగ్, అందరు కాంగ్రెస్ లీడర్లు కలిపితే బీవీఎం శివశంకర్, అన్ని పక్షాల్లో ఉండే లీడర్స్ పెద్ద పెద్ద నాయకులందరూ ఈ రోజు వచ్చేసిందన్న నడిపించుకొని ముందరికి వెళ్తా ఉన్నారు.
ఇది చూపి నాకు.
కొత్తూరు మంజన్న, డాక్టర్ జి మంజునాథ్ గారి ఆశీర్వాదం ఉంది. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పక్షానికి ఆశీర్వాదం మీకన్నా ఇంకెవరికి ఇస్తారండి? ఓపెన్ స్టేట్మెంట్ చెప్తున్నాను. అయ్యో వెంకటగౌడన్న గారికి, అరే కాంగ్రెస్ పక్షం అండి ఆయన, ఆయన కాంగ్రెస్ పక్షం రిలేషన్ అనో ఇంకో ఏవి ఆయన జీవితంలో రిలేషన్లు బంధు బలగాలు ఏవి అన్నిటికి దూరం రాజకీయం. ఆయన తప్పకుండా ప్రజల సేవకుడు, ఆయన నాయకుడు, ఆయన ఆయన కాంగ్రెస్ పక్షం కాకుండా ఇంకా ఏ పక్షానికండి ఆయన వచ్చేసి సపోర్ట్ చేస్తాడు, ఏ పక్షానికి ఉంటాడు? ఆయనకు ఈడు కాదు, భారతదేశం మొత్తం కాంగ్రెస్ పక్షం ఎవరున్నా అందరికీ సపోర్ట్ చేస్తారు. తెలంగాణకు పోయి ఎంతోమంది ఎమ్మెల్యేలు గెలిపించుకొని వచ్చినారు. ఈరోజు పలమనేరులో తప్పకుండా మంజన్న నుండి పట్టి, రెడ్డిపరెడ్డి నుండి పట్టి, ఇంకా కొన్ని పేర్లు చెప్పేదానికి నా వల్ల ఇప్పుడు కుదరకపోవచ్చు. అందరూ మమేకమైనాం. ఈరోజు అందరి ఇండ్లకి పోండి, రాత్రి పొగులు పోతా ఉన్నారు, నాకు తెలుస్తా ఉంది. అందరి ఇండ్లకు పోయినా అందరూ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినారు మనసులో. మీరు పోయి ఉన్న ఉన్న పేరును పోగొట్టుకోవద్దండి. తప్పకుండా మీరందరూ ఈ పది సంవత్సరాలు అందరూ నాయకులను పట్టుకొని ఉంటే ఈరోజు అభివృద్ధి జరిగిండు. ఆడ కమిషన్లు ఈడ ఏమో అవన్నీ నేను మాట్లాడేదానికి పోను. అవి ఈ ఈ దరిద్ర సొత్తు, ఈ సొమ్ముని జనాలందరూ కూడా అయ్యో ఇసుక అమ్ముకోనో లేదో అదే అమ్ముకోనో లేదో దరిద్రమైన రాజకీయాలకి పాల్పడి సంపాదించిండే వెయ్యి రూపాయలు రెండు వందల రూపాయలు మీకు అవసరమా సార్? ఆ దరిద్ర సొత్తుని మీకు పంచి పెట్టి గెలుపుకి గెలుపుకి ఒకటే అండి అడ్డు, వెయ్యి రూపాయల నోటు నేను ఈ పక్కుండాను, అందరూ ఆ పక్కుండారు, ఇంతే, ఇదొకటే అడ్డు. ఒక నోటు, ఒక బిర్యానీ ప్యాకెట్, ఒక క్వార్టర్ మందు, ఇంతేనా శాసిచ్చేది మన పలమనేరులో? క్వార్టర్ ప్యాకెట్ ఒక ఒక వెయ్యి రూపాయల నోటు, బిర్యానీ ప్యాకెట్ ఇస్తే ఎమ్మెల్యే అయిపోతారా? అరే ప్రజలందరూ వెయ్యి రూపాయలు ఇచ్చైనా ఒక నాయకుడిని ఎన్నుకోవాలా, మీరు తీసుకునేది కాదు. వెయ్యి రూపాయలు నోటు ఎత్తి మీరే ఇవ్వాలి ఆయన నాయకుడు వస్తే. అన్నా నేను వెయ్యి రూపాయలు తీసుకో, మా డ్రైనేజీ వ్యవస్థలు అవన్నీ చేయన్నా, నువ్వు వెయ్యి ఇచ్చేది కాదు, మేమే నీకు వెయ్యి ఇస్తాం, ఇందన్నా వెయ్యి రూపాయలు తీసుకోన్నా.
వెంకటేగౌడన్న, అదే అన్న అమరన్న, ఇందా వెయ్యి రూపాయలు తీసుకో, దయచేసి ఈ డ్రైనేజీ వ్యవస్థ ఏమో చూడన్నా కొంచెము. ఆ పలమనేరుకు మన ప్రామిస్ చేస్తారు కదన్నా ఇద్దరు, ఎందుకన్నా అది నిలిపేసినారు? పలమనేరులో వచ్చేసిందన్నా మన పెద్ద చెరువును వచ్చేసి ఓ చేస్తామంటారు కదా వెంకటేగౌడన్న, వెయ్యి ఇస్తా ఉన్నావు కదా, ఇందా వెయ్యి రూపాయలు తీసుకో, ఇందా అమరన్న వెయ్యి రూపాయలు తీసుకో అని చెప్పి నీ వల్ల నేనంటే పంచేకొచ్చినప్పుడు వాళ్ళు పంచుతారని కాదు, ఆల్రెడీ పోయిన ఎలక్షన్ అంతా ఓపెన్ ఫ్యాక్ట్గా అందరూ పంచుతూ ఉన్నారు. కాబట్టి ఏ నాయకుడైతే, ఏ లీడర్ అయితే, ఏ కార్యకర్త అయితే పంచుతాడో వాడికి వెయ్యి రూపాయలు ఇచ్చి ఫస్ట్ పనులు చేయమని చెప్పండి. నిలదీయండి, నిలబడుకోండి. తప్పకుండా మార్పు మొదలైంది, మార్పు మొదలవుతుంది. ఈ పలమనేరులో అత్యధిక మెజార్టీతో మనం గెలుస్తాం. మనస్ఫూర్తిగా ఎవరిని నొప్పించినా ఏం చేసినా ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో గెలుస్తాం. కుదరదు, ఇది భగవంతుడు సంకల్పించి భగవంతుడి డెసిషన్ ఇది. ఈరోజు పలమనేరు పలమనేరు కాంగ్రెస్ పార్టీ ఈరోజు బలమైన మెజార్టీతో గెలుస్తుంది. అన్నా అందరికీ ఇక్కడికి వచ్చిన ప్రెస్ సహోదరులందరికీ నా పాదాభివందనం తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరూ ఒక అన్నదమ్ముడుగా నిజాయితీగా మీరు ఇంత విలువలతో ప్రెస్ని నడిపించుకుంటే ఇంత విలువలతో చేసుకొని పోవడం నేను అస్సలు నేను అసలు ఊహించలేదు. ప్రతి ఒక్కరికి ఎవరిని ఏ ఏ ఏ ఏ పక్షపాతం లేకుండా అందరి పరంగా వచ్చేసి పోవడం ఈరోజు ఈ పలమనేరులో ప్రెస్ అందరిని చూసి చాలా ఖుషిగా ఉంది. మన ఆర్డీఓ ఆఫీసర్ గారండి, మన ఆర్డీఓ ఆఫీసర్ గారు ఒకసారి డైరెక్ట్గా పోయి మీట్ అయినాను. యూత్ అంటే దైవం ఉంటుంది అంటారు కదా, ఆ మహానుభావుడు ఎంత స్ట్రిక్ట్గా ఎంత గొప్పగా ఈరోజు ఎలక్షన్ చేస్తున్నారు తెలుసా సార్ మీకు అందరికీ. ఒకసారి మీరందరూ కూడా పోయి సార్ దగ్గర ఒకసారి భేటీ అయ్యేసి రండి. అంత గొప్పగా మన మనోజ్ అన్న కానీ, మన ఆర్డీఓ ఆఫీసర్ గారు కానీ తప్పకుండా ఇంత గొప్పగా ఈరోజు పలమనేరులో అందరూ తమ్ముడా అనే సాంగ్ షూటింగ్ అప్పుడు మన మన గుడియాత్తం రోడ్లో షూటింగ్ చేస్తా ఉంటే నైట్ కొనుక్కున్నాము. యువతలు మంచం వేసి పడుకున్నాం అనుకుంటే ఏనుగులు వచ్చి చంపేస్తాయి ఏంట్రీ. ఊరే ఇదేమబ్బా యువతలు మంచం వేసుకుంటే చంపేస్తాయి ఏనుగులు ఉంటే చంపేస్తాయి అండ్రి. భయపడుకుంటా భయపడుకుంటా ఇంటి లోపల పోయి మంచం వేసుకొని పడుకుంటుమే. అద్భుతమైన సాంగ్ మీరందరూ చూసింటారు. ఆ రోజు అనుకున్నా అవును ఏనుగులు రాకుండా ఏం చేసాక కుదరదా అని. ఎట్లా చేసాకైతుంది, ఏనుగులను ఎట్లా పట్టేకైతుంది, బలంగా ఉంటాయి కదా అని అంటే. ఓరిని ఇదే నా ప్రభుత్వ అధికారులకు తెలిసిన ఏనుగులు బలంగా ఉంటాయి, అవుట్ని ఎట్లా పట్టుకునేకైతుంది. ఇది ఇది ఎంత కామెడీగా ఉందంటే ప్రభుత్వ అధికారులు చెప్పేది, ఒక ఎలక్ట్రిక్ వైర్ని ఒక ఎలక్ట్రిక్ వైర్ని తప్పకుండా చుట్టుపక్కల ఒక ప్రహరీలాగా మొత్తం అటవీ ప్రాంతంలో కానీ పెట్టించగలిగితే ఎందుకు ఏనుగులు వస్తాయి సార్? ఏనుగుల్ని మృగజీవాలను కూడా మనం అడ్డుకట్ట వేయలే వేయలేకపోతే ఓ ఏనుగులు వచ్చే పంటలంతా కూడా నాశనం చేసేస్తూ ఉంటే, ఇప్పుడు మొన్న కూడా ఏనుగులు తిరుగుతూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా దీనికి ప్రభుత్వ అధికారులు ఉన్న నీళ్ళనే ఈనోళ్ళు ఇంక ఏనుగుల గురించి ఏమేసం చేస్తారు సార్? నష్టపరిహారం ఇస్తున్నాము. అదో మన పెద్దిరెడ్డి రెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వచ్చినారు, ఏనుగులు అంతా పంట నాశనం చేస్తే నష్టపరిహారం ఇచ్చినారు.
ఇదేమంటే నష్టపరిహారము? ఏనుగులు నాశనం చేయకుండా స్టెప్ తీసుకోండి సార్. మన ఎప్పుడో అన్న రెండు వేల నాలుగు వందల రెండు వేల నాలుగు వందల కోట్లు రెండు వేల నాలుగు వందల కోట్లు ఈరోజు పలమనేరుకు వచ్చింది అని చెప్పి నింటి రెండు వేల నాలుగు వందలు మూడు వందల కోట్లు ఎవరు వెంకటే గౌడన్న డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అంతా పలమనేరు అభివృద్ధికి వచ్చింది. ఏడపోయింది సార్ రెండు వేల నాలుగు వందల కోట్లు? ఏమైంది? ఒకసారి అందరూ పక్షం అందరూ ప్రజ ప్రజల ముందు వచ్చేసి కూర్చున్నాము. ఏమైంది ఇది రెండు వేల నాలుగు వందల కోట్లు? అసలు ఎన్ని కోట్లు వచ్చింది? ఏమేమి అభివృద్ధి జరిగింది? దేని దేనికి ఈ పలమనేరులో జరిగింది? పెద్ద చెరువు అట్లే ఉంది, ఉండే ఇసుకంతా దోచుకుంటా ఉన్నారు, ఆ ఇసుకంతా అట్లే పోయింది, మాఫియా అయిపోయి ఉండే మున్నంతా లోడేసి తినేస్తూ ఉన్నారు. ఈ పలమనేరులో రెండు వేల నాలుగు వందల కోట్లు ఎట్లా పోయిందబ్బా? ఏ ఏ రూపంలో ఇచ్చినారు మీరు? అసలు ఎన్ని కోట్లు వచ్చింది? తప్పకుండా ఇది దీనికి ఈ ప్రశ్నకి దీనికి ముందర అమర్నాథ్ రెడ్డి గారు కానీ వీళ్ళు కానీ సమాధానం ఇవ్వాల. ఇంకా ఏనుగులకి తప్పకుండా ఒక చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. నూటికి నూరు పాళ్ళు నేను మాటిస్తే నిలబడతాను, ఏదేదో చెప్పేసి వేరేటువంత చేసేది కాదు. దీనికి ఒక ప్రణాళిక రచించి నేను ఎమ్మెల్యేగా గెలిచిన ఒక ఆరు నెలల లోపుట్లో దీనికి ఒక ప్రణాళిక రచించి తప్పకుండా శాశ్వతమైన పరిష్కారం అయితే మాత్రం చూస్తాము. ఏనుగులకు పష్ట పంట నష్టమైందని పంట నష్టానికి ఇచ్చేది ఇది తాత్కాలికమైంది, ఇది ఓన్లీ ప్రమోషన్స్ గురించి మాత్రమే అది పంట నష్టానికి ఇచ్చేది. కాబట్టి దీనికి శాశ్వతమైన పరిష్కారము ఎలక్ట్రిసిటీ అనేది పెట్టి తప్పకుండా దానికి ఒక ఇది ఉండాలి, సిస్టమ్ ఉంది, ఆ సిస్టమ్ ప్రకారం తీసుకొని రావచ్చు.
ఓకే.